అఫిసర్ ఆన్ డ్యూటీ అని మన కుంచాకో బోబన్ ఈ మధ్య మన తెలుగు వాళ్ళకి బాగా దగ్గర అయ్యారు కదా ఓటీటీ ద్వారా. ఆ సినిమా చూస్తున్నంతసేపు నాకు సురేష్ గోపి 2 చూసినట్టుందన్నమాట. ఈ మలయాళంలో టాప్ యాక్టర్స్ అనే వాళ్ళందరూ కూడా కొన్ని రకమైన హావభావాలను, కొన్ని రకాల మేనరిజమ్స్ ఉంటాయి. తల ఊపుతూ గాను సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ల క్యారెక్టర్లు చేయడానికి ఎక్కువ కనబడతా ఉంటారు మనకి. నాకు తెలిసి ఈ రెండేళ్లలో కనీసం 100 పోలీస్ సినిమాలు వచ్చి ఉంటాయి మలయాళంలో. ఈ కుంచాకో బోబన్ నటించినటువంటి ఈ ఆఫీసర్ ఆన్ డ్యూటీ ఒక గంటన్నర పాటు విపరీతమైన స్క్రీన్ ప్లే, టైట్ స్క్రీన్ ప్లే అనమాట. మిమ్మల్ని ఎంగేజ్ చేస్తుంది, బాగా ఎంగేజ్ చేస్తుంది. అయితే ఈ మధ్యన మార్కో అనే ఒక సినిమా వచ్చింది కదా, ఒక డాష్ సినిమా, ఆ తాలూకు ఛాయలు కూడా ఉన్నట్టున్నాయి. విపరీతమైన వైలెన్స్ని చూపించారు. బహుశా అట్లా ఉంటేనే మరి మలయాళంలో చూస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ఈ పృథ్వీరాజ్ సుకుమారన్ అనే ఒక హీరో ఇప్పుడు మన మహేష్ బాబు సినిమాలో కూడా యాక్ట్ చేస్తున్నాడు కదా, అతను ఒక కామెంట్ చేసాడు. నేను ఏంటంటే మలయాళ సినిమాలు పాప్కార్న్ మూవీలు తీయరు అని. ఎందుకు తీయరు నాయనా, నువ్వే తీసావు కదా ఒక మామూలు చెత్త సినిమా ఒకటి మా హెచ్డబ్ల్యూ హాతవే సినిమాల్లో వేస్తున్నాడు. ఒక రోజు వేసాడంటే వాడు 10 రోజులు వేస్తున్నాడు. ఆ సినిమాలో నువ్వు ఉన్నావు, పరమ చెత్త సినిమా. మమ్ముట్టి, వరలక్ష్మి శరత్ కుమారు మన గబ్బర్ సింగ్ టైపులో పోలీస్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ చేసాడు, అది ఒక చెత్త సినిమా. అలానే ఈ మధ్యనే ఒక సినిమా ఏదో వచ్చింది, బాగా లావుగా ఉంటుంది అమ్మాయి హీరోయిన్. ఆ హీరోయిన్ని ఈయన మమ్ముట్టి తన ఫ్రెండ్ ప్రేమించాడని అనుకుని తీసుకొస్తాడు. ఆమెకు బ్యాంకులో పనిచేస్తుంటే ఆ బ్యాంకు తాలూకు స్కామ్ని ఈమె తాలూకు ఒక ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కనిపెడతాడు. అది ఒక పరమ చెత్త సినిమా. ఇంకా మోహన్ లాల్ కూడా కొన్ని కొన్ని చేసాడు. మీరు మంచి సినిమాలు ఎక్కువగా తీస్తున్నారేమో, అంత మాత్రం చేత మిగిలిన ఇండస్ట్రీలో అన్ని చెత్త సినిమాలు వస్తున్నాయి అని కామెంట్ చేయటం ఏంటి అంటే మీ కామెంట్ అర్థం అదే. మేము పాప్కార్న్ సినిమాలు తీయము అంటే దాని అర్థం అదే. అదే మీరు తీస్తున్న సినిమాలని మిగతా వాళ్ళు ఆదరించేసరికి మీకు ఎక్కడ లేని దాన్ని ఏమంటారు, మనకి అవధులు దాటిన ఆత్మవిశ్వాసం అనమాట. సెన్సార్ లేనిది మీకే కదా, సెన్సార్ లేని సినిమా మీదే కదా. నేను చెప్పిన ఇందాక మమ్ముట్టి, ఈ వరలక్ష్మి శరత్ కుమార్ అని ఒక పింపు బ్రోతల హౌస్ నడుపుతూ ఉంటుంది. అందులో కొన్ని దరిద్రపు సీన్లు ఉన్నాయి. సెన్సార్ లేకనే కదా వచ్చింది. మరి మీరు చెప్తే అట్లా పాప్కార్న్ సినిమాలు తీయను, మంచి సినిమాలు తీస్తాం మేము, అట్ the same time చెత్త సినిమాలు కూడా వస్తాయని చెప్పుకోండి, ఇబ్బంది ఏం లేదు. సరే, అది వేరే కామెంట్. ఈ ఆఫీసర్ ఆన్ డ్యూటీ ఈ మధ్యన మనవాడు సీక్రెట్ పోలీసు ఏదో కమాండ్ అని ఏదో కూడా వచ్చింది కదా, త్రిషాతో తీసేది. దానికి ఇది కొనసాగింపులాగా అనుకోండి. కాకపోతే ఒక పోలీస్ ఆఫీసరు దగ్గరకు వచ్చినటువంటి మామూలు కేసుని ఒక బంగారపు గొలుసు ఎవరో దొంగిలించకపోయారు, లేదంటేనేమో తాకట్టు పెట్టడానికి వెళ్తే అది నకిలీదని తేలింది అనే ఒక పాయింట్ని పట్టుకొని ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్తే అది ఎలా ఎక్కడికి దారి తీసింది అనేది అసలు ఒక ఇన్వెస్టిగేషన్ని మనం చూస్తున్నప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, మన చుట్టుపక్కల జరుగుతున్న సంఘటనలు కనుక మనము ఇట్లా ఎంక్వైరీ చేస్తే అసలు దోషి ఎవరు తెలుస్తారు కదా అన్నట్టు. ఇది సినిమాటిక్గా ఎలా తీసాడు ఆఫీసర్ ఆన్ డ్యూటీ. ఇతను తన కూతురు చనిపోతుంది, ఇతని వల్లనే చనిపోతుంది అనుకుంటారు, కానీ ఇతను ఆవేశపడటం వల్ల చనిపోతుందని భార్య అనుకుంటుంది. కానీ ఒక నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో క్లైమాక్స్లో ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఎవరినైతే కొంతమంది చంపుతారో ఆ చంపుతా ఆ గ్యాంగ్కి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి. మనకి కార్తీ నటించినటువంటి నా పేరు సూర్య అని ఒక సినిమా ఉంది, ఆ సినిమా గుర్తొస్తుంది మీకు. క్లైమాక్స్కి వచ్చేసరికి చివరి హాఫ్ అన్ అవర్లో తెలిసిపోద్ది ఇక హీరో ఏం చేయబోతున్నాడు, కాకపోతే ఇక ఎలా చేయబోతున్నాడు అనే క్లైమాక్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది ఆఫీసర్ ఆన్ డ్యూటీ, మంచి టైం పాస్ మూవీ, చూడొచ్చు. బై.